హాఫ్ బాటిల్కు ఆశపడకండి.
సేంద్రియ పద్ధతి ద్వారా వ్యవసాయం చేసి తక్కువ ఖర్చుతో అధిక లాభాలు పొందాలని జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. బాపట్ల జిల్లాలోని అద్దంకి నియోజకవర్గంలోని జె పంగులూరు మండపంలోని చందలూరు గ్రామం రామాలయం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రైతన్న మీకోసం వర్క్ షాప్ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతు సాధికారిక సంస్థ, ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ విభాగం వారు ఏర్పాటు చేసిన తొమ్మిది విధానాల్లో సేంద్రియ వ్యవసాయ పద్ధతులపై ఆయన ఆరా తీసి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు గత నెల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది వరకు రైతన్న మీకోసం వారోత్సవాలు నిర్వహించమని అన్నారు. కార్యక్రమంలో వ్యవసాయ సహాయ సంచాలకులు సుదర్శన్ రాజు, మండల ప్రత్యేక అధికారి అనంతరాజు, మండల రెవెన్యూ అధికారి సింగారావు తదితరులు పాల్గొన్నారు.
దానికి ఎటువంటి.
గౌరవ ముఖ్యమంత్రి వర్యుల సందేశాన్ని కూడా మీరందరూ విన్నందుకు మీ అందరికీ నేను మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఎంత సమయం అయినా సరే మనము సంతమాగులూరు, బల్లికురువ, జే పంగులు ఇలాంటి జిల్లా కేంద్రానికి దూరం ఉన్నటువంటి మండలాలు, గ్రామాల్లో వెళ్ళాలని నేను అనుకున్నాను. దానికి మీరు సహకరిస్తూ చక్కటి కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసినందుకు మండల్ ప్రత్యేక అధికారి గారు, స్థానిక ప్రజాప్రతినిధులు, రైతులు, పల్లె పెద్దలు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరితో మనం ఒక వర్క్షాప్ లాగా చేసి ఈరోజు ముందుకెళ్ళడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ఇది ఒక మొట్టమొదటి అడుగు మనము పెడుతున్నది. ప్రకృతి వ్యవసాయం, న్యాచురల్ ఫార్మింగ్ చేసినటువంటి రైతు ఒక సక్సెస్ స్టోరీని ఒక బుక్లెట్ లాగా తయారు చేసి రాబోయే కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి నేను ఇద్దామని నేను అనుకుంటున్నాను.